ఐదవ పాసురం. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கும் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவி தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீயனில் தூசாகும் செப்பேலோ ரெம்பாவாய். ఈ పాసురంలో యశోదమ్మ కృష్ణుడి చెవులు పట్టుకుని మందలిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంతేకాకుండా కృష్ణుడివి కొన్ని చేష్టలు కనిపిస్తూ ఉంటాయి. ఈయన గోపవ్రజంలో మణిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు. తల్లి గర్భాన్ని ప్రకాశింపచేసేవాడు పుట్టాడని అందరూ కూడా యశోదమ్మని పొగుడుతూ ఉంటారు. ఉత్తర మధురలో యమునా నదీ తీరంలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు కన్నయ్య. అటుగా వచ్చే పోయే వాళ్ళందరూ, ఏమయ్యా కన్నయ్య, ఏ పని పాటు లేదా, ఎప్పుడు చూసినా యమునా తీరంలో కనిపిస్తూ ఉంటావు అని అడిగితే, గోపికలందరూ వచ్చేది ఇక్కడికే కదా, ఆడవాళ్ళందరూ ఎక్కువగా చేరేది ఇక్కడే కదా, అందుకే నేను ఇటే తిరుగుతున్నాను అని చెప్పేసి నవ్వుతూ సమాధానం చెప్తాడట. ఏ కన్నయ్యను చూసి పంచభూతాలు కూడా భయపడుతూ ఉంటాయో, అంటే ఏంటి, గాలి వీస్తూనే ఉంటుంది, ఎక్కువ తక్కువ కాకుండా సహజంగా గాలి వీస్తూనే ఉంటుంది. ఆ సూర్యోదయం సూర్యాస్తమయం సమయానికి జరిగిపోతూ ఉంటాయి. అలాగే వర్షాలు కురుస్తూ ఉంటాయి సమయానికి. అన్ని వేటి పనులు అవి సక్రమంగా చేసుకుంటూ పోతూ ఉంటాయట. ఎందుకంటే ఆ భగవంతుడికి మళ్ళీ ఎక్కడ కోపం వస్తుందోనని భయంట వాటికి. అలా దేవుళ్ళంతా ఈయనకు భయపడుతుంటే ఈయన మాత్రం యశోదమ్మకు భయపడతాడట. ఆ యశోదమ్మ ఈ అల్లరి పనులకి ఆయన చెవులు పిండి రోలు కట్టేస్తుందట. ఆ విషయాన్ని ఆండాళ్ తల్లి ఇక్కడ చెప్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా పరమాత్మని ఎలా పూజించాలి అని చెప్తుంది. అంటే మానసికమైన ప్రేమ ఉంటే చాలు, ఈ రకంగానే పూజ చేయాలి, ఈ పద్ధతిలోనే చేయాలి అని ఏమీ లేదు. మనసు పరమాత్మ మీద లగ్నమై ఉంటే చాలు. ఎగ్జాంపుల్గా ఏనుగు నీళ్ళలోంచి కలోపుని తెంపి అలా పరమాత్మ విగ్రహం వైపు విసిరేసినా అది పూజలోకి వస్తుందట. కాబట్టి ఆ మనసుని లగ్నం చేసి దేవుణ్ణి పూజించటమే ప్రాధాన్యము అని చెప్పేసి ఈ పాసురంలో ఆండాళ్ తల్లి అందరికీ వివరిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.